Rock, roll,
Hello hi, అందరికీ నమస్కారం. యాక్చువల్గా మా బ్రదర్ బైక్ కొనుక్కున్నాడు. సో మా ఇంట్లో ఏ పండగ జరిగినా, ఏదైనా గుడ్ న్యూస్ అయినా, ఏదైనా సరే మా ఇంటి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆమె దగ్గర పూజ చేయించి మేము అక్కడ లంచ్ చేసి అన్నీ చేసుకొని వస్తాం. సో ఈ బైక్ అనేది దీనికి చాలా పెద్ద స్టోరీ ఉంది, బట్ అదంతా మీకు చెప్పలేను నేను, ఎందుకంటే అది చాలా కాన్ఫిడెన్షియల్ అందుకు. అండ్ ఈ బైక్ తీసుకొని మేము, మా తమ్ముడు, మా ఫ్యామిలీ మొత్తం అందరూ వాళ్ళు ఆటోలో బయలుదేరిపోయారు. సో నేను మా బ్రదర్ అనేది స్టార్ట్ అయ్యాం ఇక్కడ నుంచి. ఎలమంచిలి దగ్గర ఉన్న టెంపుల్ అది. సో చాలా అంటే చాలా వింటేజ్ టెంపుల్, మీకు మొత్తం చూపిస్తాను. సో మేమైతే వెళ్ళి అక్కడికి వెళ్ళి మేమంతా అక్కడ ఫుడ్ వండుకొని అక్కడ తిని దేవుడి ప్రసాదం పెట్టి అండ్ దేవుడికి పూజ చేసుకొని రిటర్న్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. సో మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు మొత్తం అర్థమవుతుంది. సో ఇక్కడ గుడి వచ్చేసరికి మన ఎలమంచి దగ్గర గోకివాడ అనే దగ్గర ఉంటుంది.
Right right.
మేబీ చాలామంది తెలిసి ఉండొచ్చు. సో వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. Thank you.
Telugu తల్లి స్టాచ్యూ. Steel plant road.
మొత్తం స్టీల్ ప్లాంట్ రోడ్ ఇది.
ఈ రోడ్
సో ఇదే జంక్షన్, ఈ లోపలికి వెళ్ళాలి గుడికి. ఇక్కడ నుంచి ఒక మేబీ 5 కిలోమీటర్స్ ఉండొచ్చు. ఇక్కడ మేమంటే ఫస్ట్ నుంచి వస్తున్నాం, బట్ ఏంటంటే చేంజెస్ అయిపోయాయి చాలా వరకు, చెట్లు పెరిగిపోయి చాలా ఇదైపోయింది. బట్ ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే ఒక వ్యూ ఉంటుంది బ్రిడ్జ్ కింద.
ఈ లెఫ్ట్ ఏదో ఉంటది కదరా, బ్రిడ్జ్ ఏదో.
అప్పట్లో అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉండేది.
ఇది ఈ లెఫ్టేనా? పద ఒకసారి.
ఇప్పుడు ఉంది కానీ ఏంటంటే కొంచెం క్లమ్జీగా అయిపోయి చూడటానికి అదలా అయిపోయింది, చెట్లు అయి పెరిగిపోవడం వల్ల, లేదంటే అక్కడ వాటర్ క్లీనింగ్గా లేకపోవడం వల్ల.
ఇదేనా? పద పద.
సో మేము లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు అయితే మొత్తం ఫ్రీగా ఉండి మంచి బ్రీత్ వచ్చింది, చాలా బాగుంది.
అప్పుడు బాగానే ఉంది. చెట్లు పెరిగిపోయారా?
ఇక్కడ కుర్రోళ్ళు ఎవరైనా చిల్ అవ్వచ్చు కూడా. అండ్ సరదాగా వెళ్ళే దారిలోనే కదా అని చూడడానికి మళ్ళీ వెళ్ళాం ఇక్కడికి. సో చూస్తే మొత్తం అంతా ఇలా ఉంది.
వాటర్ మొత్తం అయిపోయింది.
ఆల్రెడీ అక్కడ ఎవరో సిట్టింగ్ చేసి తాగుతున్నారు.
లాస్ట్ టైం వచ్చినప్పుడు బాగానే ఉంది.
సో గోల చేయకుండా మన పని మనం చేసుకెళ్ళిపోతే ఎవరు డిస్టర్బ్ చేయకపోతే బాగుంటుంది. ఇక్కడ ఇట్లా ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాం లోపలికి. బట్ ఏంటంటే లోపలికి వెళ్ళేసరికి రూట్ కొంచెం బాగోదు, బట్ మీరు చూడండి మీకు
బాబోయ్ చాలా లాంగ్
బైక్ వచ్చాం కానీ చాలా స్ట్రెయిన్ అయింది.
అర్థమవుతుంది.
100 కిలోమీటర్లు ఉంటుందేమో.
బాగా.
మా అంటే మేము వచ్చిన ఊరు చూపిస్తాను. మేము ఇంటి ఇలవేల్పు అమ్మవారు. సో ఏం వస్తువు కొన్నా మేము ఇక్కడికి వచ్చి చూపిస్తాం. ఏ ఇంట్లో ఏ ఫంక్షన్ చేసుకోవాలనుకున్నా, ఏమైనా అకేషన్ సెట్ అయినా ఇక్కడికి వస్తాం దేవుడి దగ్గరికి. సో ఇవాళ మా తమ్ముడి బైక్, ఇది పెద్ద స్టోరీ అని తర్వాత చెప్తాను. బట్ ఆ బైక్ చూపించడానికి వచ్చాం దేవుడి దగ్గరికి. ఆ రూట్ కూడా వెరైటీ ఉంటే చూపిస్తాను మీకు.
ఎలగెలుపులా?
ఆహా, ఇలాగెళ్ళాలి, ఇటు కాదు రూట్ లోపల అంతా బాగోదురా, వెళ్ళిపోవచ్చు కానీ.
అవును.
ఈ ప్లేస్ బాగుంటదిరా. ఇక్కడ నుంచి ఎవ్వరు ఉండరు అసలు ఇక్కడ.
బాగుంటుంది ప్లేస్, బాగుంటుంది.
మంచి మంచం వేసుకొని భలే చిల్ అవ్వచ్చు ఇక్కడ.
బాగా వేడి వేడిగా చికెన్ పకోడీ చేసుకొని
అవును,
ఆ కూలింగ్ బీర్ తాగి ప్రశాంత వాతావరణం.
ఎవ్వరు ఉండరు అసలు.
చివరి వరకు చివరి వరకు.
నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది రా. రోడ్డు అసలు బాగోదు అసలు. ఇంకొంచెం పైకి వెళ్తే చూడు ఎలా ఉంటుంది టార్చర్. అన్ని రాయిలు రాయిలు ఉంటాయి. అమ్మో. అమ్మా, ఆటో వెయిట్ ఉంటే ఎక్కదరా బాబు, దిగిపోవాలి మనుషులు. ఇదే నేను చెప్పే గుడి, రాగుడే. ఇక్కడికే వస్తుంటాం మేము, ఫ్యామిలీ మొత్తం వచ్చాం. మా వాళ్ళు ఆటోలో అక్కడ ఉన్నారు. సో మేము వెళ్తున్నాం అక్కడికి.
నాకు ఇష్టం అండి ఇది చికెన్ పకోడీ. మా సిస్టర్ చేస్తారు.
అతను పుట్టిందే తినడానికి అండి.
అవుట్ సైడ్ ఫుడ్ ఎంకరేజ్ చేయను నేను, హోమ్ ఫుడ్ మాకు.
మా ముందు వేడివేడిగా అయ్యి మళ్ళీ
మాకు ఇలా లైవ్ మేకింగ్ అంటే ఇష్టం, ఇలా వేడి వేడిగా వేసుకుని తినడం అంటే.
చూడు స్మెల్ ఎంత బాగుందో కదా.
గ్యాస్లో వాడకలా ఉందంటే
ఏ స్ప్రైట్ డ్రింక్
స్ప్రైట్ డ్రింక్ అది.
ఏ వేడి వేడిగా చూస్తాం. వస్తాయి కదా బస్సులు వస్తాయి కదా. అయితే ముక్కలు కట్ చేయలేదు,
జాయింట్
పకోడీ తర్వాత
జాయింట్
పెద్ద పెద్ద కట్ చేస్తావు
అది వేరే.
జాయింట్స్ అవి.
జాయింట్లా? అరే అలాంటివి నాకు చెప్పాలి కదరా.
పద
రండి పిల్లలు, రండి రా.
పద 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 నువ్వు.
పర్లేదు తొందరగా.
రండి రండి రండి, ఫాస్ట్ రండి.
ఆహా.
ఉపహారంలో పెట్టుకుంటే ఇక్కడ పెట్టుకోండి. ఉపహారాలు పెడితే లోపల పెట్టట్లేదు.
అందుకే దో.
ఇలా పక్క. పైగా ఎక్కడ?
కట్ చేయాలి, కట్ చేయాలి, కట్ చేయాలి, ఫస్ట్ కట్ చేయాలి, సెంటర్లో కట్ చేయాలి,
దండం పెట్టినా చూడండి.
సెంటర్ కట్ చేయాలి. సాయి కూడా కాదు కానీ గణేష్ మీద మా నువ్వు ఎక్కి ఇటుపక్క అటుపక్క బండి ఎక్కుతాడు.
ఎక్కడా పర్లేదు.
సాయినాక్.
తెంపాలి
సాయి కూడా
చూడు, జాగ్రత్తగా.
ఉండు, అందిస్తాను.
పట్టుకెళ్ళగా.
లేదు, నువ్వు ఎక్కు.
అమ్మోరు ఆ గట్టెక్కు.
ఆ గట్టు మీద ఎక్కు. ఆ గట్టు ఉంది కదా పక్కన.
వెనకాల తీసిపోతారు.
జై లోకతల్లి.
అటు అటు, నువ్వు అటు పట్టుకో.
అరే అరే,
ఇంకా పైకి లాగు. ఇప్పుడు కట్టు.
అది ఇప్పుడు పట్టు.
సాయి, దానికి మోసం ఉందో చూడు.
నా చేతి తీస్తాను. ఉండు, ఉండు, తీస్తాను, నేను
వాళ్ళు కంగారు పెట్టకండి, కడతలే.
అరే, బెండ్ అయిపోయిందిరా, బెండ్ అయిపోయింది సార్, కట్ట లేదు.
దానికి కాదు, తీస్తే దిగు దిగు అసలు అలా పడుకో.
బెండ్ అయిపోయిందిరా, కట్ట లెవెల్ లేదు దండ.
అలాగే అలాగే సరిపోతుంది.
కట్టావా? లేక కడతా లేకపోతే
కట్ట లెవెల్ ఉండాలి.
దిగు. ఇలా అలా వదిలి, ఇలా వదిలి, దిగు పైకి.
బొట్లే పెట్టండి అంటున్నారు.
జాగ్రత్త. అరే సైడ్ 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 సైడ్.
బొట్లే పెట్టండి.
ఈ దండది ఇది భూజ
మీరు పెట్టుకోండి బొట్లు.
తీసి తీసి దండ దండలే వస్తుందిరా.
అరే వంపు.
దానికి దండలు వస్తుంది.
పర్లేదు పర్లేదు, ఇటు పక్క.
ఏ తీస్తే
అరే, అది పైకి లేపరా
దానికి కట్టాను రావతలు కూడా.
దానికి కట్టాడు లెవెల్ రావట్లేదు దండ.
ఇంతే, ఇంకేంటి?
అక్కడ ఇలా రావాలి మేడం మీకు.
అలా కట్ట, అలా కట్ట, అలా రావాలి.
అలా కట్టు.
కొండగోడు.
ఎవరికి కొండగోడు?
ఈ కాలు కింద బుర్ర కాలు కరెక్ట్ బుర్ర ఆ చిన్న కాలు కరెక్ట్ బుర్ర.
మరి దండ తిప్పు, దోమలు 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 అదే పక్క దిగు.
దండ తీసారు బూజు పెట్టేసి దోమలు వచ్చేస్తున్నా.
అది కానించండి.
వేస్తాడు అన్ని దండలే వేస్తారు. కాళ్ళు బుర్ర అడుగు.
ఓకేనా?
అని పెట్టుకో బాబు, దండేసి వచ్చేది దండ కట్టుకోవాలి.
ఈ దండ తిప్పు.
తెగవట్లేదురా.
మన దగ్గర చాకు ఉండవలసింది ఒకసారి.
చాకు తేవాలా?
చాకు తెచ్చు, చాకు తెచ్చు.
చాకు అంటే చాకు అంటే చాకు చాకు ఏ వద్దా?
వద్దులే వద్దులే
వద్దులే, తీసి
అయిపోయిందా? తీస్తారా?
వద్దులేమ్మా, వద్దులే.
అటుపక్క తింపిరా.
అరే ఇలా తెంపు, అటు పట్టుకొని ఇలా లాగు.
అతను ఏడు పంతులు గారు ఎలాగ చేర్చాలని చెప్తావని అతను చెప్పు, ఒక మాట చీర కట్టించాలి అంటే అతను చెప్పాలి నువ్వు.
చేయొచ్చు.
ఆ
ఆవిడ ఒంటి మీద వేయచ్చే. విని ఆవిడ ఒంటి మీద ఏమని
మనం వేసేద్దాం, కట్టుకుంటాం.
పక్కన
ఎక్కుతారు, ఎక్కుతారు.
ఆ తల్లి కట్టినండి.
అదే వెళ్తాను.
ఆ పాప దండ మీద వెయ్యాలి.
అలాగా. అవును, అలాగే రావాలి.
పట్టుకో.
కట్నే కట్నే బాగా కట్టి కట్నే కట్టి కడితే దారము.
ఓకేనా?
దగ్గర వచ్చి గొప్ప వెళ్తాను.
అరే ఇటు వెళ్ళు, నువ్వు ఇటురా.
పర్లేదు పర్లేదు.
పెద్ద చీర ఇక్కడ కట్టాలి.
చీర ఎక్కడ
అక్కడికి తెచ్చాము, అక్కడికి తెచ్చాము, అక్కడికి తెచ్చాను తల్లి.
ఏ దీపం దీపం ఉందో చూడు చిన్న.
దీపం చూసుకో కనక.
మంగళవారం కడతారంట తల్లి చీర. బాగుంది చీర.
ఎన్ని మడతలు ఎక్కువ సరిపోదు.
పెద్ద చీర.
నల్ల చీర కాదు ఆవిడ నచ్చింది.
ఆకుపచ్చ రెడ్డే మామ.
చాలా బాగుంది.
ఏ పడిపోతుంది స్వామి, పడిపోతుంది.
శతమానం కనపడాలి చూడు.
ఏ ముట్టుకోకూడదు, అలా ముట్టుకోకు.
పర్వాలేదు. పూజించు.
ఇంకేమైనా ఉన్నాయా పైకి? జై లోతలమ్మ. కొట్ర సాయి.
చెయ్యాలి కొట్టుకో. స్విచ్ చేయమంటున్నాను. నైవేద్యాలు కడతారు. తీయ కిందన కూడా.
పైకి చేత్తో ఎడమ చేతి పక్కన చేద్దాం.
అలాగారా?
ఏడు చెప్తాను మరి నన్ను మొక్కున్నట్టు. మా మనవడికి పెళ్ళి అయిపోయిన వెంటనే మళ్ళీ నీ గుడికి వస్తాం తల్లి.
ఎన్నిసార్లు నా పెళ్ళి చెప్తావే ముసల్దానా, నీకు కోరిక లేడు కోరు దేవుణ్ణి. నా పెళ్ళి నా పెళ్ళి ఎందుకంటావు? ఎవరు కోరుకో.
తల్లి నా కుటుంబం అంతా సుఖ సంతోషాలుగా ఉండాలి, ఒకరు చేయి సాపుకుంటూ బతకాలి. నీ ప్రేమరైన మనవడు నీ గుడికి అప్పుడే రెండోసారి తీసుకొచ్చినాడు. వాడి పనిబాట్లు చూపించాలి, వాడి పట్టింది బంగారం చెయ్యాలి. నువ్వు కావాలి తల్లి, నీకు తెలుసు కదా ఎవరెలా చేస్తాను. వాళ్ళు ఖాళీ చేసి సుఖం ఈ తల్లి, కష్టపడ్డానికి శక్తి ఈ తల్లి.
ఇప్పుడు మీరు చూసింది ఇందాక దండేసింది కొత్త గుడి అండి. యాక్చువల్గా అమ్మవారు ఈ గుడిలో పుట్టారు. సో ఇది చాలా వింటేజ్ టెంపుల్. యాక్చువల్లీ ఇక్కడ పూజలు చేసేవారు. బట్ చాలామంది జనాలు దూరమైన రావడం వల్ల ఫేమస్ అయ్యేసరికి అక్కడ గుడి కట్టడం జరిగింది. అంటే భక్తులకు సరిపోవట్లేదని ఇది ఇలా వెలిసిందంట ఇక్కడే ఈ కొండల దగ్గర అమ్మవారు. సో ఇదన్నమాట, అక్కడ కొత్త గుడి కట్టారు.
ఇక్కడ ఏం వంటలు చేస్తున్నారండి?
ఓకే,
నువ్వే నీ బతుక్కి ఎంత ఉప్పేసి ఇందులోని నువ్వెందుకు నవ్వుతున్నావే కిలాడి?
నీకెందుకు?
నా నీకు ఉంటుంది ఉండి చెప్తాను నీకు. ఏంటి పళ్ళు పీకి చేతిలో పెట్టేస్తాను.
నాకు లేవు
నీకు పళ్ళు వెయ్యను మరి అవేంటి లేవన్నా?
పళ్ళు. ఎప్పుడు అన్నాను?
ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే దొంగ మొహం దానా
ఎప్పుడు? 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 పరకొక్కు.
పోరా కుక్క. దీన్ని చెప్తాను, దీని బతుకు దీని కర్రీ బాగుంది. ఇదే ఈ విలేజ్. మ్యాక్స్ ఎవరు ఉండరు ఇక్కడ, ఏదో పండగలు చేసుకోవడానికి వస్తారు. మేము ఉన్నప్పుడు అప్పట్లో ఇక్కడ అన్ని జీడి తోటలు ఉండేవి. బట్ చాలా ఇయర్స్ అయింది కాబట్టి చేంజెస్ ఉంటాయి కదా, సో ఏం లేవు ఇక్కడ. అది ఓల్డ్ టెంపుల్. అది అంటే చిన్నప్పటి అంటే అమ్మవారు అక్కడే వెలిసింది. సో ఇక్కడ చాలామంది వస్తారు, చాలా పండగలు జరుగుతాయి. ఎలమంచిలి జరుగుతుంది గుడి. ఏంటంటే చాలా ఫేమస్ అయ్యేసరికి ఇక్కడ గుడి కట్టారు, కొత్త గుడి. ఆ అమ్మవారు ఇక్కడ పెట్టారు. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఇక్కడ ఆటోల్లో వచ్చి ఇక్కడే వంట చేసుకుంటాం. అక్కడ బైక్ కనిపిస్తుంది కదండి, ఆ బైక్ మా తమ్ముడు తీసుకున్నాడు. సో ఆ బైక్ దేవుడికి చూపిద్దామని చెప్పి అక్కడ పెట్టాము. సో యాక్చువల్గా అకేషన్ అయితే రీజన్ అయితే ఆ దేవుడికి చూపించడానికి. సో మేము కూడా ఫ్యామిలీతో అలా చిల్ అవుదాం అని అనుకొని ఇక్కడ వంటలు చేసుకొని తినేసి ఇక్కడ వెళ్తాం. అండ్ ఇంకేముంటుంది, ఫుల్గా మా సిస్టర్స్, మా పెద్దమ్మలు, అమ్మలు అందరూ ఫుడ్ వండుతున్నారు. మంచిగా ఫుడ్ తినేసి స్టార్ట్ అవ్వడమే. సో నెక్స్ట్ మళ్ళీ మీకు అప్డేట్ చేస్తా. హారతి ఇచ్చి కొబ్బరి కొట్టిరా.
బండి కింద రెండు ముక్కలు కాసి మరి తర్వాత అక్కడ దండ కడదాం. అమ్మా అట్లేదమ్మా, చలిచి వస్తుంది.
టైర్ కింద ఒక టైర్ కింద ఒకటి ముందో టైర్ కింద ఫస్ట్ ముందెట్టు, తర్వాత నేను ఏదో గుచ్చి నీ చేత తెచ్చిస్తానులే, ఊళ్ళో పెడతా, చేతితో గుర్తిస్తాను.
కొబ్బరికాయ కొట్టే.
అటు పక్కన టైర్ కింద ఎట్టు.
నిమ్మకాయలు పెట్టి ఆ అట్టుపళ్ళు ముందు తీసి తొక్కించే.
ఇచ్చాను కాస్ట్లీ
నిమ్మకాయలు పెట్టేస్తాను.
ఆహా,
లేదు ఆస్తికి ఇచ్చాను.
దేవుడి దగ్గరికి వెళ్ళిందేమో. మనం తప్ప ఎవరూ లేము ఇక్కడ.
నిమ్మకాయలు దారం తెద్దాం అంతే. ముందు ఫస్ట్ చక్కెర కింద ఎత్తు ఫస్ట్.
అసలు ఆ అటుపళ్ళు తీసుకొచ్చి అప్పుడు టైర్ కింద నిమ్మకాయ పెట్టు, తొక్కించేద్దాం.
చాలా
బ్యాక్ సైడ్ ఒకటి.
తెలివితేటలు తెలివితేటలు తెలివితే. అమ్మ ఏ స్కూల్ అమ్మ నువ్వు? ప్రగతియా ప్రతిభ? ప్రతిభ.
అంత బాగా చేసింది అది ఒకటే కదా తప్పు.
నిమ్మకాయ నీకు ఎలా వచ్చింది వెనకాల పెట్టిన నిమ్మకాయ? నీ మొహం జూమ్ చేస్తానుండు, తెలియాలి అందరికి నువ్వని.
ఇది చికెన్ ఫ్రై బిర్యానీలోకి బాగా మగ్గించి ఫ్రై చేసి అప్పుడు బిర్యానీలో కాస్తే చాలా బాగుంటుంది.
బిర్యానీలో కన్నావు కదా మరి ఇది.
గుడికి వచ్చాం కదా, అందుకనే మన స్పెషల్ అండి.
సరే,
chicken biryani.
Okay, super super.
చారు.
Okay.
Mutton curry.
Okay.
Rice.
అయ్ అబద్ధం చెప్పు, రైస్ ఉందా?
రైస్ లెమన్స్ ఇవి అదే బిర్యానీకి చేసుకోవడానికి.
ఓకే ఓకే ఫస్ట్ అవర్ కాసినికా
అందరికి. ఇదిగో పప్పు.
చప్పటి పప్పు.
ఈ రోజు పండగ స్పెషల్.
ఓకే.
ఇదిగో రైతా.
Okay okay okay. First హాసినికి వేసేయండి.
నువ్వు చెప్పలేదు మాకు హాసినికి. నా కూతురు, నా చింతల్లు.
ఏది? సిగ్గులేదు.
ఇదిగో నా పెద్ద కూతురు కూడా ఇది.
చేసి మొహం తీయ నేను.
మమ్మల్ని
చిన్న పాప, పెద్ద పాప.
ఇక డాకుది, ఇదే డాకుది. అంత మాట అన్నావు నన్ను నువ్వు అసలా ఇడియట్.
ఎంత పెద్ద మాట అది.
పెద్ద మాట అన్నావమ్మా నువ్వు.
నేను కుక్క మొహం అన్నా, నీ మొహం చూపించే, నీ పళ్ళు చూపించు, నీ పళ్ళు.
హ్యాండ్ వాష్ చేసుకున్నా అందరూ.
ఏ బ్రష్ చేస్తావు నువ్వు ఇడియట్? చెప్పు, నువ్వు ఏ బ్రష్ చేస్తావు?
చెప్పండి.
బాటిల్, చిన్న బాటిల్.
చీ, నీ పళ్ళు ఏం బాలే.